జై శ్రీమన్నారాయణ. నాలుగు దిక్కులకు వెళ్ళిన వాళ్ళలో దక్షిణ దిక్కుకు వెళ్ళిన వాళ్ళు తప్ప మిగిలిన దిక్కులకు వెళ్ళిన వారంతా వచ్చేశారు. సుగ్రీవుడు చాలా తీవ్రంగా దండన ఇచ్చేటటువంటి వాడు కనుక నెల రోజుల్లో సీతమ్మ జాడ తెలుసుకొని రమ్మన్నాడు. నెల రోజులు గడుస్తున్నాయని వచ్చేశారు. కానీ దక్షిణ దిక్కుకు వెళ్ళిన వానరులు స్వయంప్రభ అనే ఆవిడ గుహలోనికి ప్రవేశించారు. సముద్ర ప్రాంతానికి చేరారు. అక్కడ కూర్చున్నారు. నాలుగు దిక్కులకు వెళ్ళిన వాళ్ళలో వచ్చేసిన వీరు రాకపోవటానికి కారణం, ఇక్కడే ఉండిపోతే సీతమ్మ జాడ కోసం వెళ్ళారు కదా అని ఇంకా ఆశతోటి అక్కడ ఉన్నవారు బతుకుతారు కనుక, రాజదండన తప్పుతుంది కనుక అని అంగదాదులు అనుకుంటున్నారు.